Hi everyone, welcome back to Neetha Setty. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రాహుల్ వాళ్ళ ఫ్రెండ్ రాహుల్ హైదరాబాద్ నుంచి వచ్చారు. రాహుల్ అంటే ఎవరో తెలియదు కదా, అక్క వాళ్ళ బాబు అనమాట. హైదరాబాద్ నుంచి వచ్చారు. సో వాళ్ళు వచ్చారు కాబట్టి ముగ్గురం కలిసి విజయవాడ ఎంట్రన్స్లో ఉన్నటువంటి భవానీ ఐలాండ్కి వెళ్ళాం. భవానీ ఐలాండ్లో నాకు బాగా నచ్చింది, బాగా థ్రిల్లింగ్గా అనిపించింది అద్దాల మేడ. ఆ అద్దాల మేడని నేను మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. అయితే నేను భవానీ ఐలాండ్లోకి వెళ్ళిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను మొత్తం వీడియో తీసాను. వీడియో బాగా లెంతీ అవుతుందని చెప్పేసి పార్టులు పార్టులుగా చూపిస్తాను. భవానీ ఐలాండ్లో ఫస్ట్ ఫస్ట్ నాకు నచ్చిన అద్దాల మేడ. మేము అక్కడ ఫెస్టివల్కి వెళ్ళామండి. ఫెస్టివల్కి వెళ్ళినప్పుడు అక్కడ కొంచెం డప్పులతోటి పూజలు అవి చేస్తూ ఉన్నారు. ఆ సౌండ్స్ నేను మీకు యాజ్ టీజ్గా అలాగే వినిపిస్తున్నాను. ఈ నా వెనక ఉన్నదే అద్దాల మేడ అనమాట. బయట నుంచి చూస్తే పెద్దగా ఏముండదు, కానీ లోపలికి వెళ్తే మాత్రం చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. నేను ఎంత భయపడ్డానో అది నేను మీకు అట్లా రియల్గానే ఆ సౌండ్సే మీకు వినిపిస్తాను. సో నేను ఇంకా అక్కడ ఏం డబ్బింగ్ అయితే ఏం చెప్పట్లేదు, మీరు ఒకసారి వినండి. ప్రతి ఒక్కళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా చూడాల్సినటువంటి ప్లేస్. మీ పిల్లలు చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు. నిజంగా అండి, నాకే చాలా అంటే చాలా భయం వేసింది. అది అద్దం ఉంది అనుకున్న చోట అద్దం ఉండదు, అద్దం లేదు అనుకున్న చోట మాత్రం అద్దం ఉంటుంది. ఇక్కడ దారి అని అనుకుంటామా, గుద్దుకొని పడిపోతాం. అక్కడ దారి లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా అక్కడే దారి ఉంటుంది. చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. సో మీకోసం చూడండి. చూసారుగా అద్దాలు ఎలా ఉన్నాయో. దారి నాలుగు వైపులా దారి ఉన్నట్టు కనిపిస్తుంది, బట్ మనకి అక్కడ దారి ఉన్న చోట ఏమో దారి ఉండదు. అయితే ఈ అద్దాలు అనుకోని, ఈ అద్దాలు దారి అనుకోని నేను చాలాసార్లు పడ్డాను. నా ఫోన్ కూడా పడిపోయింది. నిజంగా అండి, నాకు ఒకానొక టైంలో ఏమనిపించిందంటే, వామ్మో నేను ఎక్కడ బయటికి ఎలా వెళ్తాను, నాకు అసలు దారి ఎక్కడుంది, నేను ఇలా వీడియో తీస్తా ఉన్నానా, చివరికి నేను ఒక్కదాన్నే మిగిలిపోయాను అక్కడ. లోపల అందరూ కూడా అటు ఇటు తిరగడానికి వెళ్ళిపోయారు. నాకు ఒక్కసారిగా భయం వేసింది, ఇప్పుడు నేను బయటికి ఎలా వెళ్ళిపోవాలి, నాకు ఎలా దారి ఎలా తెలుస్తుంది అని చెప్పేసి నాకు పెద్దగా కేకలేసాను అనమాట. నిజంగా రియల్గా నాకు అంత భయం వేసింది. అమ్మో ఇప్పుడు నేను బయటికి ఎలా వెళ్ళగలను, నన్ను ఎవరు తీసుకెళ్తారు అని చెప్పేసి. నిజంగా అంటే నిజంగా అండి చాలా థ్రిల్ అనిపించింది నాకైతే. ఇంత పెద్దదాన్ని నాకే అలా అనిపిస్తే ఇంకా పిల్లలకి ఎలా అనిపిస్తుందో చూడండి. మీ పిల్లల్ని మాత్రం ఖచ్చితంగా చూడండి, తీసుకెళ్ళండి, మీరు కూడా చూడండి.
అది కొద్ది ముందుకెళ్ళింది, అటు ఎటు అటు కన్ఫ్యూజ్ అయిపోతుంది. నేను మళ్ళీ వెనక్కి వచ్చాను అందుకని.
ఐమాక్స్ ఆగమైపోతారు.
ఒరేయ్ నన్ను జాగ్రత్తగా మళ్ళీ బయటకు తీసుకుపోతావా?
ఇట్లా ఇట్లా బాబా ఇటు
నా భయం వేస్తుంది అందుకే.
ఇది రైట్ రైట్
ఇటా ఇటు అర్థం
అటు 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 అటు
అమ్మ, ఇటు ఎటు అద్దాలు ఉన్నాయి అటు.
రైట్ జాగ్రత్త.
ఒరే మళ్ళీ బయటికి వెళ్తామా మనం?
అది ఇట్లా.
అమ్మో చాలా భయం వేస్తుంది ఇందులో రావాలి అంటే. అసలు అంతా కన్ఫ్యూజన్గా ఉంది, ఎటు నుంచి ఎటు వెళ్తున్నామో ఎటు నుంచి ఎటు వస్తున్నామో కూడా అర్థమైతలేదు.
అవును, ఇటుకెళ్ళి కనిపిస్తున్నా.
ఎటు చూసినా కానీ. ఓ మీ పాప బాగా గుర్తుపట్టేసింది రోడ్ దారి. రాహుల్ ఎటు వెళ్ళిపోయావు? రాహుల్ రాహుల్ ఎటు వెళ్ళిపోయావు? ఒరే రాహుల్ రాహుల్ ఎటు వెళ్ళిపోయావు?
ఎక్కడ ఉన్నావు నువ్వు? రా.
అమ్మో నాకు భయం,
ఏ ఎక్కడెక్కడ వద్దురా,
అమ్మో నా భయం వేసి నేను వెనక్కి వచ్చి నాకు ఎటు రావాలో అర్థం కాలా. నేను కేకలేస్తున్నా నేను మిమ్మల్ని, ఎటు వెళ్ళాలో అర్థం కావట్లా.
నీ ఫోన్ ఉంటే ఆగమైపోతుండే.
హలో, ఈ అద్దాలు గదులు ఎటు వెళ్తే ఎటు వస్తామో అన్నది కూడా అసలు భలే భయం వేస్తుంది, కన్ఫ్యూజన్గా ఉంది. ఎటు వెళ్తున్నామో అర్థం కావట్లేదు, ఎటు వస్తున్నామో అర్థం కావట్లేదు. ఓ my God, చాలా భయం వేసింది. అసలు నేనే దారి తప్పిపోయాను ఇందులో నుంచి.
అయితే ఇటు ఫోన్ ఆగలేదు. ఇటు
అసలు దారి తెలియట్లేదు, మనం మనం తప్పిపోతున్నాం అనిపిస్తుంది.
రైట్.
ఇది ఎక్కడ మీరు ఉందో ఎక్కడ అర్థం కావట్లేదు. అద్దాలు గది అద్దాలు గది నిజంగా చాలా అంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుందండి, తప్పకుండా విజిట్ అవ్వండి.
చాలా భయం వేసింది, అసలు దారి తప్పిపోతావే అనిపించింది. నేనైతే తప్పిపోయాను అనుకున్నాను. మా రాహుల్ పెద్ద పెద్ద కేకలేసి భయం వేసి పిలిచారనమాట.
సో తప్పకుండా మీరు రండి, విజయవాడ వచ్చినప్పుడు తప్పకుండా visit.
చాలా బాగుంది. మీరు ఈ అద్దాల గది అయితే ఖచ్చితంగా చూడాలి. చాలా అంటే చాలా బాగుంది. భయపడిపోతారు, టెన్షన్ పడిపోతారు, దారి తప్పిపోయినట్టు అనిపిస్తుంది. ఒకసారి అయితే అందరు తప్పకుండా చూడండి.
See you on miss below.
Bye. ఇదే ఎంట్రన్స్ అనమాట.